Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో ఏపీపీఎస్సికి మరియు టీజీపీఎస్సి ప్రిపేర్ అవుతున్నటువంటి గ్రూప్ వన్, గ్రూప్ టూ విద్యార్థులతో పాటు ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల కోసం ప్రతి ఒక్క పదాన్ని విడమరిచి ఆ ఎకానమీ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు కూడా ఎకానమీ నేర్చుకునే విధంగా హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ని పూర్తి చేయడం కోసం ఎకానమీ క్లాసెస్ ఇప్పుడే ప్రారంభించాం. ఇంకొక రెండు రోజుల్లో మనకి కంప్లీట్గా ఎకానమీ క్లాసెస్ కూడా అయిపోతాయి. ఇప్పుడు అంటే జాతీయ ఆదాయం టాపిక్ కంప్లీట్ అవుతుంది. మీరు నాతో పాటు ప్రయాణించండి. డిసెంబర్ చివరి నాటికల్లా మీకు నేను economy classes, Indian economy, A P economy, Telangana economy మూడు కూడా అప్లోడ్ చేయబడింది. మీరు ఎక్కడైనా తీసుకోండి మిత్రమా, తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎకానమీ క్లాసెస్ మన యాప్లో ఉన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ ఎకానమీ క్లాస్ ఎక్కడ ఉంటే మీరు తీసుకోండి. అట్లని బయట ఏదో మూడు వందలకి ఐదు వందలు దొరుకుతుందని చెప్పి వేరే యాప్లో అమౌంట్ పెట్టేసి మళ్ళీ ఇంకొక యాప్లో అమౌంట్ పెట్టడానికి ప్రయత్నించండి. మన యాప్లో హండ్రెడ్ పర్సెంట్ సిలబస్ పూర్తి చేయబడుతుంది. ప్రతి ఒక్క పోర్ట్ వర్డ్ని విడమరిచి చెప్పడం అనేది జరుగుతుంది. ఓకేనా? దీనికోసం మీరు ప్లే స్టోర్కి వెళ్ళి Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Economy venkatesh sir యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్కి కాల్ చేస్తే నేను మీకు ఏమైనా ఆన్సర్ చెప్పగలుగుతాను. ఓకేనా? అయితే ఇప్పుడు మీరు ఇప్పటికే తమ్నేల్ చూసి ఉంటారు. తమ్నేల్ ఇప్పటికే మీరు చూసి ఉంటారు. భారతదేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా జాతీయ ఆదాయాన్ని మూడు పద్ధతుల్లో లెక్కిస్తారు. భారతదేశంలో మూడు పద్ధతులు ఉపయోగించి లెక్కిస్తారు. ప్రపంచవ్యాప్తంగా అదేవిధంగా మన భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని మూడు పద్ధతుల ద్వారా గణిస్తారు. ఒకటి ఉత్పత్తి మదింపు పద్ధతి, ఉత్పత్తి మదింపు పద్ధతి. రెండవది ఆదాయ మదింపు పద్ధతి. మూడవది వ్యయ మదింపు పద్ధతి, వ్యయ మదింపు పద్ధతి. మన భారతదేశంలో ఎక్కువగా ఈ రెండు పద్ధతులను ఉపయోగిస్తున్నారు. పరిమితంగా మాత్రమే పరిమితంగా మాత్రమే వ్యయ మదింపు పద్ధతిని ఉపయోగిస్తున్నారు. అయితే ఇప్పుడు ఉత్పత్తి మదింపు పద్ధతి ద్వారా వివిధ దేశాలలో జాతీయ ఆదాయాన్ని ఏ విధంగా లెక్కిస్తారో ఒకసారి చూద్దాం. ఉత్పత్తి మదింపు పద్ధతి ద్వారా జాతీయ ఆదాయాన్ని ఏ విధంగా లెక్కిస్తారో మనం కనుక ఒకసారి పరిశీలిద్దాం. ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ ఉత్పత్తి మదింపు పద్ధతిని మనం ఏమని పిలుస్తామంటే నెట్ అవుట్పుట్ మెథడ్ అని పిలుస్తాం. నెట్ అవుట్పుట్ మెథడ్ అని పిలుస్తారు.
అదేవిధంగా దీనిని సెన్సస్ సెన్సస్ మెథడ్ అని పిలుస్తారు. అదేవిధంగా దీనిని ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ ఆరిజిన్ మెథడ్ అని కూడా పిలుస్తారు. ఇండస్ట్రియల్ ఆరిజిన్ మెథడ్ అని కూడా పిలుస్తారు. ఓకేనా? ఈ పద్ధతిని సైమన్ కుజ్నెట్స్ సైమన్ కుజ్నెట్స్ ఏమని పిలిచాడంటే, ఈ పద్ధతిని సైమన్ కుజ్నెట్స్ ఏమని పిలుస్తాడంటే product product service product service method అని పిలిచాడు. ప్రోడక్ట్ సర్వీస్ మెథడ్ అని పిలిచను. ప్రోడక్ట్ సర్వీస్ మెథడ్ అని పిలిచాడు. దీనికి మరొక పేరు కూడా ఉంది. దీని పేరు వచ్చి వాల్యూ యాడెడ్ మెథడ్. దీనినే వాల్యూ వాల్యూ యాడెడ్ మెథడ్ అని కూడా పిలుస్తారు. వాల్యూ యాడెడ్ మెథడ్ అని కూడా పిలుస్తారు. అయితే దీని ద్వారా, ఈ పద్ధతి ద్వారా జాతీయ ఆదాయాన్ని మీరు అంచనా వేయాలంటే ఈ పద్ధతిలో నాలుగు దశలు ఉంటాయి. నాలుగు దశలు ఉంటాయి. ఈ నాలుగు దశల్ని ద్వారా మనం ఈ పద్ధతిలో జాతీయ ఆదాయాన్ని లెక్కించవచ్చు. మొదటిదిగా వివిధ రంగాలను వివిధ రంగాల వాటాని లెక్కించాలి. వివిధ రంగాల వాటాని లెక్కించాలి. ఉదాహరణకి ఒక ఆర్థిక వ్యవస్థని వ్యవసాయము, పారిశ్రామిక రంగము, వ్యవసాయ రంగము, పారిశ్రామిక రంగము, సేవా రంగాలుగా విడదీస్తే వ్యవసాయ రంగంలో ఎంత వాటా ఉత్పత్తి అయింది, ఎంత ఉత్పత్తి అయింది, పారిశ్రామిక రంగంలో ఎంత ఉత్పత్తి అయింది, సేవా రంగంలో ఎంత ఉత్పత్తి అయింది అని వివిధ రంగాల వాటా ఆయా రంగాలుగా ఫస్ట్ లెక్కించేసేయాలి. నెక్స్ట్ రెండవది వాల్యూ యాడెడ్ వాల్యూ యాడెడ్ని వాల్యూ యాడెడ్ పద్ధతిని అవలంబించాలి. వాల్యూ యాడెడ్ పద్ధతి అంటే నేను చెప్తా ఇప్పుడు నెక్స్ట్ చెప్పేది అది. నెక్స్ట్ దాని తర్వాత ఎన్డిపిని అంచనా వేయాలి. ఎన్డిపి అంచనా వేయాలి. తర్వాత ఎన్ఎఫ్ఐని అంచనా వేస్తే ఈ పద్ధతి ద్వారా మనం జాతీయ ఆదాయాన్ని కనుక్కోవచ్చు. ఓకేనా? ఫస్ట్ ఆయా రంగాల వాటా లెక్కించాలి, తర్వాత వాల్యూ యాడెడ్ పద్ధతిని అవలంబించాలి, తర్వాత ఎన్డిపి అంచనా వేయాలి, తర్వాత ఎన్ఎఫ్ఐ అంచనా వేయాలి. ఎన్డిపి అంటే నికర దేశీయోత్పత్తి, ఎన్ఎఫ్ఐ అంటే net factor income from abroad. విదేశీ సారీ భారతదేశంలో ఉన్నటువంటి ఉత్పత్తి కారకాలను విదేశాలు ఉపయోగిస్తే వచ్చే ఆదాయంలో నుండి విదేశీ ఉత్పత్తి కారకాలను భారతదేశంలో ఉపయోగిస్తే చేయాల్సిన చెల్లింపులను తీసివేస్తే నికరంగా నీకు ఎంత మిగిలిందో చెప్తుంది. అనే ఎన్ఎఫ్ఐ అని పిలుస్తారు. ఈ నాలుగు దశల ద్వారా మనం జాతీయ ఆదాయాన్ని ఈ పద్ధతులు లెక్కించవచ్చు. ఓకేనా? చూద్దాం. ఫస్ట్ ఆర్థిక వ్యవస్థను ఆర్థిక వ్యవస్థను ఆర్థిక వ్యవస్థని మూడు రంగాలుగా విభజించాలి. ఒకటి వ్యవసాయ రంగము, రెండు పారిశ్రామిక రంగము, మూడు సేవా రంగం. మూడు సేవా రంగం. వ్యవసాయ రంగంలో ఉత్పత్తి అయినటువంటి దానిని ప్లస్ పారిశ్రామిక రంగంలో ఉత్పత్తి అయిన దానిని ప్లస్ సేవా రంగంలో ఉత్పత్తి అయిన దానిని మనం ఫస్ట్ ఏం చేయాలంటే లెక్కించాలి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే లెక్కించాలి. అందుకే కదా ఇక్కడ నేను చెప్పాను, ఫస్ట్ ఏం చెప్పాను, ఇక్కడ నాలుగు దశలు నేను చెప్పాను. వివిధ రంగాల వాటా లెక్కించుకోవాలా. ఫస్ట్ వ్యవసాయ రంగం ఉత్పత్తి విలువ ఎంత, ఉత్పత్తి ఎంత, పారిశ్రామిక రంగం ఉత్పత్తి ఎంత, సేవా రంగం ఉత్పత్తి ఎంత, ఈ మూడింటిని ఫస్ట్ మనం లెక్క కట్టాలి. ఫస్ట్ మనం లెక్క కట్టాలి. తర్వాత వాల్యూ యాడెడ్ పద్ధతిని అవలంబించాలి. తర్వాత ఎన్డిపిని అంచనా వేయాలి. తర్వాత ఎన్ఎఫ్పిని అంచనా వేస్తే ఈ పద్ధతి ద్వారా మనం జాతీయ ఆదాయాన్ని రాబట్టవచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి డెఫినేషన్ ఏంటంటే ఇక్కడ ఉత్పత్తి మదింపు పద్ధతి ద్వారా జాతీయ ఆదాయాన్ని ఏ విధంగా గణిస్తారంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థనే కాదు, ఒక ఆర్థిక వ్యవస్థని మూడు రంగాలుగా విభజిస్తారు. ఒకటి వ్యవసాయ రంగం, రెండు పారిశ్రామిక రంగం, మూడు సేవా రంగం. వ్యవసాయ రంగంలో ఉత్పత్తి అయిన దానిని వాటి ధరలతో గుణించాలి. ఫస్ట్ పాయింట్, వ్యవసాయ రంగంలో ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తిని వాటి ధరలతో గుణించాలి. నెక్స్ట్ రెండో పాయింట్, పారిశ్రామిక రంగంలో ఉత్పత్తి అయినటువంటి దానిని వాటి ధరలతో గుణించాలి. నెక్స్ట్ మూడో పాయింట్, సేవా రంగంలో ఉత్పత్తి అయినటువంటి దానిని ఆ వాటి ధరలతో గుణించాలి. అనగా వ్యవసాయ రంగంలో ఉత్పత్తి అయిన దానిని వాటి ధరలతో గుణించాలి, పారిశ్రామిక రంగంలో ఉత్పత్తి అయిన దానిని వాటి ధరలతో గుణించాలి, సేవా రంగంలో ఉత్పత్తి అయిన దానిని వాటి ధరలతో గుణిస్తే ఈ మూడు రంగాల్లో వచ్చినటువంటి ఉత్పత్తి విలువను చేరిస్తే మనకి జీవీఓ వస్తుంది. జీవీఓలో నుంచి ఇంటర్మీడియట్ ఇన్పుట్ ని తీసివేస్తే జీవీఏ వస్తుంది. G V A is also known as G D P. జీడిపిలో నుంచి తరుగుదల తీసేస్తే ఎన్డిపి వస్తుంది. ఎన్ ఎన్డిపి అనేది మార్కెట్ ప్రైస్ లో ఉంటే దానికి మళ్ళీ ఎన్ఎఫ్ఐని కలిపితే మనకేమొస్తుందంటే ఎన్ఎన్పి అట్ మార్కెట్ ప్రైస్ వస్తుంది. దాంట్లో నుంచి నెట్ ఐటీని తీసేస్తే మనకేమొస్తుందంటే ఎన్ఎన్పి అట్ ఫ్యాక్టరీ కాస్ట్ వస్తుంది. దీనినే జాతీయ ఆదాయం అంటారు. ఈ విధంగా ఈ పద్ధతి చెప్పచ్చు. ఓకే, మీ క్లారిటీ ఇప్పుడు నేను చెప్తా. ఓకేనా? వ్యవసాయ రంగంలో వ్యవసాయ రంగంలో జరిగినటువంటి ఉత్పత్తిని వాటి ధరలతో గుణించాలి. నెక్స్ట్ పారిశ్రామిక రంగంలో జరిగినటువంటి ఉత్పత్తిని వాటి ధరలతో గుణించాలి. అదేవిధంగా సేవా రంగంలో ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తి ఉత్పత్తిని వాటి ధరలతో గుణించాలి. ఓకేనా? వ్యవసాయ రంగంలో ఉత్పత్తి అయిన దానిని వాటి ధరలతో గుణించాలి. పారిశ్రామిక ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తిని వాటి ధరలతో గుణించాలి. సేవా రంగంలో ఉత్పత్తిని వాటి ధరలతో గుణించాలి. ఓకేనా? ఉదాహరణకి ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు వ్యవసాయ రంగంలో వ్యవసాయ రంగంలో పది కోట్ల రూపాయల వ్యవసాయ రంగంలో పది కోట్ల రూపాయల వరి ఉత్పత్తి అయింది అనుకుందాం. వరి ఉత్పత్తి అయింది అనుకుందాం. సేవ పారిశ్రామిక రంగంలో ఇరవై కోట్ల రూపాయల ఇరవై కోట్ల రూపాయలు వస్త్రాలు తయారయ్యాయి అనుకుందాం. ఓకేనా? సేవా రంగంలోకి వచ్చేసరికి ముప్పై కోట్ల లేదా ఇక్కడ కూడా పది కోట్ల రూపాయల సేవ ఉత్పత్తి అయింది అనుకుందాం. సేవ ఉత్పత్తి అయింది అనుకుందాం. సేవా రంగంలో భాగం ఏమో వస్తాయి? డాక్టర్ ఒక పేషెంట్కి అందించే సేవ సేవ రంగంలో భాగం. వ్యవసాయ రంగంలో సారీ బస్సులో ఒక చోట మన చోట మనం ప్రయాణిస్తే అది కూడా సేవా రంగమే. ఉపాధ్యాయుడు విద్యార్థులకు అందించే సేవ సేవా రంగమే. సైనికులు దేశ ప్రజలకు అందించే సేవ సేవా రంగమే. ఓకేనా? ఇవన్నీ సేవా రంగంలో భాగమే. ఓకేనా? ఇప్పుడు పది కోట్ల రూపాయల సేవలు ఉత్పత్తి అయ్యాయి అనుకుందాం. ఇప్పుడు ఏమన్నాడు వాడు? వ్యవసాయ రంగంలో ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తి విలువను వాటి ధరలతో గుణించాలి. అంటే వ్యవసాయ రంగంలో ధర పది రూపాయలు ఉందనుకుందాం, పది రూపాయలు ఉందనుకుందాం. నెక్స్ట్ సేవా రంగంలో ఉత్పత్తి ఇరవై రూపాయలు ఉందనుకుందాం. నెక్స్ట్ ఇక్కడ ఈ సారీ పారిశ్రామిక రంగంలో ధర ఇరవై రూపాయలు ఉందనుకుందాం. ఇక్కడ సేవా రంగంలో ధర మళ్ళీ ఒక పది రూపాయలు ఉందనుకుందాం, లేదా పది రూపాయలు ఉంది అనుకుందాం. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చూడండి, వ్యవసాయ రంగంలో ఉత్పత్తి అయినటువంటి ఉత్పత్తిని వాటి ధరతో గుణించమన్నాడు. ధర ఇదే కదా. ఇప్పుడు వంద ఇంటూ వంద ఎంత? వెయ్యి. వెయ్యి కోట్ల రూపాయల వస్తువులు సారీ వెయ్యి కోట్ల రూపాయల వరి వ్యవసాయ రంగంలో ఉత్పత్తి అయిందని అర్థం. నెక్స్ట్ పారిశ్రామిక రంగం సరుకు వచ్చేసరికి నాలుగు వందల కోట్ల రూపాయల నాలుగు వందల కోట్ల రూపాయల వస్త్రం తయారైందని అర్థం. ఇక్కడ సేవలు వంద వంద కోట్ల రూపాయల సేవలు ఉత్పత్తి అయ్యాయి అని అర్థం. ఓకేనా? ఇది వ్యవసాయ రంగంలో ఉత్పత్తి అయినటువంటి మొత్తం అంతిమ వస్తువు విలువ, అంతిమ ఉత్పత్తి విలువ. ఓకేనా? వంద కోట్లు, నాలుగు వందల కోట్లు, పది కోట్లు. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏంటంటే వ్యవసాయ రంగంలో వచ్చినటువంటి ఉత్పత్తి విలువను, పారిశ్రామిక రంగంలో ఉత్పత్తి ఉత్పత్తి విలువను, సేవా రంగంలో ఉత్పత్తి ఉత్పత్తి విలువను, ఈ మూడు రంగాల్లో వచ్చినటువంటి మొత్తం ఉత్పత్తి విలువను చేర్చితే మనకి జీవీఓ వస్తుంది. ఏమొస్తుంది? జీవీఓ వస్తుంది. ఇప్పుడు జీవీఓ ఎంత? వంద కోట్లు, ఒక నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు అవుతుంది. ఐదు వందల పది కోట్ల రూపాయలు జీవీఓ. అంటే ఐదు వందల పది కోట్ల రూపాయలు జీవీఓ. జీవీఓ అంటే అర్థమైంది కదా, వ్యవసాయ రంగంలో ఉత్పత్తి అయిన ఉత్పత్తి విలువ ప్లస్ పారిశ్రామిక రంగంలో ఉత్పత్తి అయిన విలువ, సేవా రంగంలో ఉత్పత్తి అయిన మొత్తం విలువ ఇక్కడ వస్తుంది. ఓకేనా? మొత్తం విలువ వస్తుంది. ఇప్పుడు ఫార్ములా ఏంటంటే G V A equal to G V O minus intermediate input. అర్థమవుతుందా? అంటే మూడు రంగాల్లో జరిగినటువంటి మొత్తం ఉత్పత్తి జీవీఓ ఇక్కడ. ఓకేనా? మూడు రంగాల్లో మొత్తం జరిగినటువంటి ఉత్పత్తిని జీవీఓ అని పిలుస్తాం. ఈ జీవీఓ నుంచి మధ్యంతర వస్తువు విలువ తీసేస్తే మనకు జీవీఏ వస్తుంది. చూడండి ఇక్కడ ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. జాగ్రత్తగా మీరు గమనించినట్లయితే ఇక్కడ వరిని పండించడానికి వరిని కానీ మీకు వరిని ఇక్కడ పండించడానికి ఏం చేశామంటే మధ్యంతర వస్తువుగా విత్తనాన్ని వాడాం. మధ్యంతర వస్తువుగా విత్తనాన్ని వాడాం. లేకపోతే మధ్యంతర వస్తువు ఇది పెట్టుబడి వస్తువు కదా విత్తనం అవుతుంది అనుకోవచ్చు. నేను మీకు అర్థమవడం కోసం చెప్తున్నా. మధ్యంతర వస్తువు ఒక విత్తనం తీసుకోండి, లేదా వరిని పండించడానికి మనం వాడే పనిముట్లు కావచ్చు కదా, ఓకేనా? వాడే పనిముట్లు అంటే ఏదన్నా అంటే వరి కోసే మిషన్ కావచ్చు, లేకపోతే నాటే మిషన్ కావచ్చు, లేదా కలుపు మొక్కలు తీసే మిషన్ ఏదైనా అనుకోండి, ఓకేనా? అంటే ఇక్కడ వరిని ఉత్పత్తి చేయడానికి మధ్యంతర వస్తువుగా మనం వాడి ఉంటాం. ఆ మధ్యంతర వస్తువుల విలువ వ్యవసాయ రంగంలో ఒక ఎంత ఒక ఐదు కోట్లు అనుకుందాం. ఐదు కోట్ల రూపాయల మధ్యంతర వస్తువుని ఉపయోగించి వరిని ఉత్పత్తి చేశాం. నెక్స్ట్ అదేవిధంగా పారిశ్రామిక రంగంలో వస్త్రాన్ని తయారు చేయాలంటే ఖచ్చితంగా కాటన్ అవసరం. అంటే ఇక్కడ కూడా ఒక ఐదు కోట్ల రూపాయల కాటన్ని కాటన్ని ఉత్పత్తి చేసి మధ్యంతర వస్తువు ఉపయోగి ఐదు కోట్ల రూపాయల మధ్యంతర కాటన్ని ఉపయోగించి మనం ఇక్కడ ఇరవై కోట్ల రూపాయల వస్తువులు ఉత్పత్తి చేసాం, ఓకేనా? వస్త్రాలు ఉత్పత్తి చేసాం. ఇక్కడ కూడా సేవల్లో కూడా ఐదు కోట్ల రూపాయల మధ్యంతర వస్తువులు ఉపయోగించి సేవలు ఉత్పత్తి చేసాం అనుకున్నాం. ఇప్పుడు వచ్చినటువంటి మొత్తం వాల్యూలో మధ్యంతర వస్తువులు తీసేయాలి కదా, తీసేయాలి వద్దా? మధ్యంతర వస్తువులు తీసేయాలా? ఇప్పుడు ఇక్కడ ఐదు కోట్లు, ఇక్కడ ఐదు కోట్లు, పది కోట్లు, ఇక్కడ ఒక ఐదు కోట్లు, పదహైదు కోట్ల రూపాయలు. అంటే జీవీఓ వాల్యూ పది కోట్ల రూపాయలు. అదేవిధంగా మధ్యంతర వస్తువు విలువ ఇక్కడ ఎంత అనేసి అంటే ఐదు కోట్ల రూపాయలు. ఇప్పుడు జీవీఓ జీవీఓ ఫార్ములా ఏమిటి? సారీ వాల్యూ ఎంత? ఐదు వందల పది కోట్లు. ఇక్కడ ఇంటర్మీడియట్ ఇన్పుట్ వాల్యూ ఎంత? పదహైదు కోట్లు కదా. ఇంటర్మీడియట్ ఇన్పుట్ వాల్యూ పదహైదు కోట్లు. ఇప్పుడు తీసేస్తే ఎంత వస్తుందంటే నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు వస్తుంది. ఈ నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలే జీవీఏ. జీవీఏ వచ్చిందా? ఈ G V A is also known as G D P వచ్చిందా? ఇప్పుడు జీడిపి వచ్చేసింది. ఇప్పుడు జీవీఏ వాల్యూ వచ్చింది, దాన్నే జీడిపి అని పిలుస్తాం. G V A is also known as G D P. ఇప్పుడు జీడిపి జీడిపికి మనం ఎన్ఎఫ్ఐ అని కలిపితే, జీడిపికి మనం ఎన్ఎఫ్ఐ అని కలిపితే ఏమొస్తుంది అనేసి అంటే ఎన్ఎఫ్ఐ అని కలిపితే ఇక్కడ జిఎన్పి వస్తుంది. ఈ జిఎన్పి మార్కెట్ ప్రైస్ లో ఉందనుకుందాం. దీంట్లో నుంచి తరుగుదల తీసేయి, తరుగుదల తీసేస్తే ఏమొస్తుంది? N N P, N N P at market price వస్తుంది. ఎన్ఎన్పి అట్ మార్కెట్ ప్రైస్ వస్తుంది. ఈ ఎన్ఎన్పి అట్ మార్కెట్ ప్రైస్ లో నుంచి నెట్ ఐటమ్ తీసేయి, నికర పరోక్ష పన్నులు తీసేస్తే ఎన్ఎన్పి అట్ ఫ్యాక్టరీ కాస్ట్ వస్తుంది. దీనినే N N P at factory cost is also known as national income.
అర్థమవుతుందా? అంటే ఒక్కొక్క రంగం ఉత్పత్తి చేసిన ఉత్పత్తి విలువను ఫస్ట్ లెక్కించాలి, ధరతో గుణించాలి, మొత్తం వచ్చిన ఉత్పత్తిని జీవీఓ అని పిలుస్తాం. జీవీఓ నుంచి ఇంటర్మీడియట్ ఇన్పుట్ ని తీసేస్తే మనకి ఈ వాల్యూ వస్తుంది. ఓకేనా? ఇది మిత్రమా, అర్థమవుతుందా? ఇప్పుడు జీడిపి ఎంత వచ్చింది? ఇందాక జీవీఏ వాల్యూ ఇక్కడ జీవీఏ వాల్యూ ఎంత వచ్చింది? నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు వచ్చింది. జీడిపి వాల్యూ నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు అనుకుందాం. ఓకేనా? దీనికి విదేశాల నుంచి వచ్చే ఆదాయాన్ని కలుపు, ఎన్ఎఫ్ఐ విదేశం నుంచి వచ్చే ఆదాయమే కదా, మొత్తం ఒక ఐదు కోట్లు వచ్చింది అనుకుందాం. విదేశాల నుంచి వచ్చిన ఆదాయం ఐదు కోట్ల రూపాయలు కలిపాం, మొత్తం ఎంత అవుతుంది? ఐదు వందల కోట్ల రూపాయలు అవుతుంది. ఐదు వందల కోట్ల రూపాయలు అనేది ఏమి ఇక్కడ? ఇక్కడ మార్కెట్ ధరల్లో జిఎన్పి, మార్కెట్ ధరల్లో జిఎన్పి అర్థమవుతుందా? ఇప్పుడు ఇందులో నుంచి ఇందులో నుంచి మధ్యంతర వస్తువులు అంటే తరుగుదల తీసేద్దాం. మధ్యంతర వస్తువులు కాదు, తరుగుదల ఎంతో కథ ఒక ఐదు కోట్లు అనుకుందాం. తరుగుదల ఒక ఐదు కోట్లు, మొత్తం ఇప్పుడు ఎంత వచ్చింది? నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు వచ్చింది. ఈ నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఏంది ఇక్కడ? N N P at N N P at market price, market ధరలో ఎన్ఎన్పి. దీనికి నికరంగా వచ్చినటువంటి పన్నులు తీసే, నికరంగా ఒక పన్నులు పది కోట్లు అనుకుందాం. ఈ పన్నులు పది కోట్లు తీసే తీసేస్తే ఎంత వస్తుంది? నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు నీకు వస్తుంది. ఈ నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు కదా ఎన్ఎన్పి అట్ ఫ్యాక్టరీ కాస్ట్, దీనినే కదా ఏమని పిలుస్తాం? నేషనల్ ఇన్కమ్ అని పిలుస్తాము. ఈ విధంగా ఉత్పత్తి మదింపు పద్ధతి ద్వారా జాతీయ ఆదాయాన్ని మన భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా మనం ఉపయోగించవచ్చు. Thank you మిత్రమా, thank you so much.